Bobbili Telugu Desam party నియోజకవర్గం ఇన్ఛార్జ్ rsvrk rangarao babynayana ప్రచారానికి ఈరోజు శ్రీకారం చుట్టారు. ముందుగా సర్వే పోలమ్మ గుడికి వెళ్లి అక్కడి నుండి రాజా కాలనీ నుండి తన ప్రచారాన్ని ప్రారంభించారు. బేబీ నాయనకు అడుగడుగునా ప్రజలు నీరాజనం పలికారు. ఎన్నికల ప్రచారానికి వెళ్లిన బేబీ నాయనకు మాజీ ఎమ్మెల్యే తెంటు రాజా, జనసేన రాష్ట్ర ప్రచార కార్యదర్శి బాబు పాలూరికి ప్రజలు ఘన స్వాగతం పలికి తిలకం దిద్ది హారతులు ఇచ్చారు. బొబ్బిలి అభివృద్ధికి బేబీ నాయన గెలిపించాలని వారు కోరారు. ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటానని babynayana పేర్కొన్నారు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థి babynayana గారు ఈరోజు మంచి రోజు కాబట్టే గడప గడపకి టౌన్లో వెళ్ళి ప్రజల తాలూకు మద్దతు ఓటుని అడగడం జరిగింది. అయితే చాలా వినూత్నమైనటువంటి పరిస్థితులు నాకు కనిపించినాయి. ఇన్ని రోజులు ఉక్కిరి బిక్కిరి అయిపోయి ఒక సఫకేటింగ్ జీవితాలు ఎలా ఉంటాయో ఆ జీవితాల్లో నుంచి బయటపడడానికి ఒక ఆశాజ్యోతి ఎలాగైతే కనిపిస్తుందో తెలుగుదేశం పార్టీ కానీ కూటమి కానీ అభ్యర్థి కానీ ఓటర్ ఓటర్ మహాశయాలకు అలా కనిపించారు నాకైతే అనిపిస్తుంది. మేము వెళ్ళి పిలుచుకోవడం కాదు, వస్తున్నారని చెప్పి వారికి వారే స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఆశీర్వదించి తప్పకుండా మీరు గెలవాలి, ప్రభుత్వం రావాలి, మళ్ళీ మా జీవితాలు బాగుపడాలని వారు కోరుకుంటున్నారు. ఈ భావన కేవలం ఒక వర్గమైనటువంటి ఓటర్లు కాదు, అన్ని వర్గాలైనటువంటి ఓటర్లు కూడా ఈ రకమైనటువంటి భావన కనిపిస్తుంది. మాకు సంపూర్ణమైనటువంటి విశ్వాసం ఉంది, మంచి మెజారిటీతో బొబ్బిలిలో babynayana గారిని ప్రజలు గెలిపిస్తారు.
ఏకాదశి పర్వదినాన్న బొబ్బిలి పట్టణానికి తూర్పు ఈశాన్య భాగమైనటువంటి సరేపోలమ్మ గుడిలో కొబ్బరికాయ కొట్టి తల్లి ఆశీస్సులు తీసుకొని రాజానగర్ కాలనీ నుంచి ఎనిమిదో వార్డు రాజానగర్ కాలనీ నుంచి ప్రచారం మొదలు పెట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ శ్రేణులు, నాయకులు అందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీని గెలిపించుకోవాలా అన్నటువంటి కుతూహలత, ఉత్సాహం ప్రతి ఓటర్ దగ్గర కనిపించింది. డోర్ టు డోర్ చేసినప్పుడు తప్పకుండా అత్యధిక మెజార్టీతో బొబ్బిలి నియోజకవర్గాన్ని ఈ కూటమికి గెలిపించుకోవడమే కాకుండా రేపు రాష్ట్ర అభివృద్ధిలో కూడా బొబ్బిలి నియోజకవర్గ ప్రజలు ఒక ముఖ్య పాత్ర పోషిస్తారని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను.